హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో అటుకులతో మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. అంతేకాదండి, దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. కేవలం రెండే రెండు వస్తువులతో ఈ స్వీట్ రెసిపీని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. అటుకులు రెండు రకాలు ఉంటాయి, ఒకటి మందంగా మరొకటి పలుచగా. ఈ రెసిపీ కోసం మందంగా ఉండే అటుకులను తీసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఇక్కడ హాఫ్ కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ మరిగించిన పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ అటుకులను మిక్స్ చేసుకోవాలి. ఈ అటుకులను ఒక 5 నిమిషాల పాటు ఈ పాలలో నాననివ్వాలి. ఈలోగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ని వేయించేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేదంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి. జీడిపప్పు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ వేగిపోయిన తర్వాత వీటిని నెయ్యితో పాటు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్పు బెల్లాన్ని అలాగే పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళను వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఉన్న నలకలన్నీ కూడా పోతాయి. బెల్లం నీళ్ళను ఫిల్టర్ చేసుకున్నాక ఇదే ప్యాన్లోకి మళ్ళీ ఈ బెల్లం నీళ్ళని యాడ్ చేసుకుని కాస్త మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక పచ్చి కొబ్బరి లేకపోయినట్లయితే ఎండు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని మొత్తం ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం చిటికెడంతా పచ్చికర్పూర పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 నిమిషాల పాటు ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకులను యాడ్ చేసుకోవాలి. ఈ అటుకులను ఇక్కడ మనం ముందుగా పాలలో నానబెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇదంతా కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువగా కలిపేయకూడదు. ఎక్కువగా కలిపేస్తే ఏమవుతుందంటే అటుకులు చిరిగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం పానకంలోకి అటుకుల్ని యాడ్ చేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో ఈ స్వీట్ రెసిపీని చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.